డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్ లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం శ్మశానకాడి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వసీకరణ స్పెషలిస్ట్ గురూజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యాభర్తల కలహాలు కోర్టు సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు అయితే మనకి ఈ యొక్క సెప్టెంబర్ మాసం సెప్టెంబర్ మాసంలో ఏడో తారీఖు ఈ ఏడో తారీఖున మనకి సంపూర్ణ చంద్రగ్రహణం అనేది లభ్యమవుతుంది ఈ సంపూర్ణ చంద్రగ్రహణం అనేదానికి మనకి అసలు ఏ రోజు వస్తుంది ఈ సమయం ఏంటి ఆ రోజు మనం పాటించవలసినటువంటి నియమాలు ఏంటి ఆ గ్రహణం అనంతరం మనకి ఏ రాసులు వారికి ఎలా ఉండబోతుంది ఏం పరిహారాలు చేసుకుంటే వారికి అన్యోన్యమైనటువంటి దాంపత్యం కావచ్చు ఆహ్లాదకరమైనటువంటి జీవితం కావచ్చు కొనసాగుతుంది ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు జాబు పరమైనటువంటి సమస్యలు విదేశీయానం అలానే మనకి ఎన్నో రకాలైన సమస్యలతో దోషాలు గ్రహదోషాలు గ్రహశాంతులు బాధపడేవారు నవగ్రహాలు కూడా మన మీద అశుభ దృష్టి ఉండే ఈ గ్రహణంతో మనకి ఏమైపోతుంది వీటి గురించి మనం ఒకసారి క్లుప్తంగా తెలుసుకున్నట్టేది కనుక మనకి అతి తక్కువ కాలంలోనే వచ్చేటువంటి గ్రహణం ఏంటంటే చంద్రగ్రహణం ఇది సంపూర్ణ చంద్రగ్రహణం అని చెప్పచ్చు ఈ సంపూర్ణ చంద్రగ్రహణం మనకి సెప్టెంబర్ ఏడో తారీఖు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఆరంభమవుతుంది ఇది ఈ సంపూర్ణ చంద్రగ్రహణం మనకి భారతదేశ వస్తమాన ప్రకారంగా ఇక్కడ మనకి సమయం చూసినట్లయితే గనక ఇక్కడ రాత్రి తొమ్మిది గంటల యాభై నిమిషములకు మొదలవుతుంది ఈ గ్రహణానికి మూడు అధ్యాయాలు అంటారు అంటే ఆరు గంటల అంటే నాలుగున్నర గంటల సేపు ఈ గ్రహణ అధ్యాయం అనేది ఉంటుంది అందులోనూ మూడు అధ్యాయాలుగా మనం తీసుకోవచ్చు తొమ్మిది గంటల యాభై నిమిషములకు మొదలయ్యి అది మనకి దగ్గర దగ్గర రెండు గంటల వరకు కూడా ఏ కుంజావనం అంటే మనకి తెల్లవారితే ఏ కుంజానం ఎనిమిదో తారీఖు అంటే ఆ మబ్బులో మనకి బ్రాహ్మీ ముహూర్తం రెండు గంటల యాభై నిమిషాల వరకు వస్తుంది ఇది రెండు గంటల ముప్పై నిమిషాల వరకు కూడా ఈ చంద్రగ్రహణం అనేది సంభవిస్తుంది ఇది మన భారతదేశంలో అయితే కనపడకపోవచ్చు కానీ గ్రహాలు కాబట్టి ఈ గ్రహాలకు సంబంధించినటువంటి విధానాలు మనం జీవిస్తుంటాం కాబట్టి మనకి ఆ ఒక సమస్య ఆ గ్రహణ శోభ అనేది మనకి ఖచ్చితంగా లభిస్తుంది అని చెప్పచ్చు అయితే ఈ దీంట్లో మూడు అధ్యాయాలు అనుకున్నాం ఈ మూడు అధ్యాయాల్లో మనం మొదటిగా చూసినట్టయితే కనుక ఎవరైనా మంత్రోచ్ఛారణ చేసేవారు కావచ్చు ఎవరైనా ప్రెగ్నెన్సీ ఆడవారు కావచ్చు ఎవరైనా తినేయాలి అనుకునేటువంటి వారు కావచ్చు సమస్యలు ఉన్న వారు ఎవరైనా ఉంటే కూడా వారందరూ కూడా ఈ మూడు అధ్యాయాలు మనం పాటించుకోవాల్సి వస్తుంది మొదటిగా మనకి వచ్చేటువంటిది లగ్నం ఈ లగ్నంలో మొదటిసారిగా మనకి గ్రహణం ఆరంభం అవ్వక ముందే మనం స్నానం ఆచరించాలి ఈ స్నానం ఆచరించిన తర్వాత గ్రహణం పట్టుతాం ఈ గ్రహణం పట్టిన అనంతరము మళ్ళీ విడిచినట్టునే మళ్ళీ స్నానం ఆచరించాలి ఇక ఈ గ్రహణ సమయంలో భూజించడం కానీ ఏదైనా పానీయాలు సేవించడం కానీ మాట్లాడుకోవడం పనికొచ్చేటువంటి విషయాలు మాట్లాడుకోవడం కానీ ఏదైనా ఉన్నత స్థానానికి వెళ్ళేటువంటి విషయాల గురించి మాట్లాడుకోవడం కానీ భార్యాభర్తల కలయిక కానీ అలానే పిల్లలకి తినిపించడం కానీ ఆడుకోవడం లాంటివి కానీ చేయకూడదు పెద్దగా కొట్లాడుకోవడం గొడవలు పడుకోవడం లాంటివి చేయకూడదు అలానే టీవీలు చూసుకోవడం లాంటివి అలాంటివి చేయకూడదు అలాంటి నాకు తెలిసినంతవరకు ఫోన్ కూడా ఆ సమయంలో ఆపేస్తే మంచిది ఎందుకంటే కనుక రేడియేషన్ అనేది చాలా ఎక్కువగా మనకు వచ్చేటాగా ఉంటుంది ఇకపోతే ఈ గ్రహణంలో ఈ గ్రహణ సమయంలో కనుక మీరు అందరూ కూడా ప్రశాంత జీవితం కొనసాగించాలి ఆలోచన విధానాన్ని మానేయాలి ఏదైనా దేవునికి సంబంధించినటువంటి ధ్యానంలో ఏదన్నా చేస్తే చాలా మంచి జరుగుతుంది ఏదైనా దేవునికి సంబంధించిన ఆరాధన కావచ్చు ధ్యానం కావచ్చు చేయొచ్చు అలానే ఆలయాలన్నీ కూడా ముందు రోజు నుంచి లేదా అదే రోజు నుంచి కూడా మూతపడి ఉంటాయి అలానే ప్రక్షాళన ఈ గ్రహణానంతరం ఇంటిని మొత్తం శుభ్రం చేసుకుని దేవుని మందిరం అంతా శుభ్రం చేసుకొని తినేటువంటి ఆహారాలు ఏమైనా ఉంటే కూడా వండినటువంటి ఆహారాలు ఉంటే కూడా అవన్నీ కూడా పడవేయాలి ఇంకా వాటర్లో కానివ్వండి ఇలాగ ఫ్రిడ్జ్లో కానివ్వండి ఇట్లా ఏమైనా ఉంటే కనుక గరిక తీసుకొచ్చి ముందు రోజు సాయం వేళ కన్నా ముందే అంటే ఆరో తారీఖే మీరు గరిక వేసుకుంటే మంచిది లేదా ఏడో తారీఖు సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాల లోపు కనుక మీరు ఆ తినేటువంటి వస్తువుల మీద గరిక వేసుకోవాలి ఇక మీరు తినాలి అనుకుంటే గరిక కింద వేసుకొని పీటలాగా దాని మీద కూర్చొని మీరు తినడం వల్ల ఇబ్బంది లేకుండా ఉంటుంది ఇకపోతే ఆరోగ్య సమస్యలు ఉన్నవారైతే ఈ గరిక చేతిలో పెట్టుకోవడం దగ్గర పెట్టుకోవడం అని చేస్తే ఆ సమస్య రేడియేషన్ అనేది కొంతమంది లేకుండా అయితే ఉంటుంది ఇకపోతే ఈ గ్రహణం రోజున ప్రెగ్నెన్సీ లేడీస్ ఎవరైనా ప్రెగ్నెన్సీతో ఉన్నటువంటి ఆడవారు ఉంటే కనుక వారు ఒక రోజు నుంచి ప్రసవించే వారికి కూడా ప్రెగ్నెన్సీ లేడీస్ కింద వస్తారు కాబట్టి వారు బయట వచ్చేటువంటి వెలుతురుకి తిరక్కపోవడం ఆ రోజున ఆరు ఏడింటికల్లా కూడా తినేయడం లాంటివి చేస్తే మంచిది ఇక లేదు ఈ గ్రహణాలన్నీ నాకు ఏం చెయ్యవు అనుకుని ఎవరైనా మొండిగా మూర్ఖంగా ఇవన్నీ నాకు పెట్టవు అని చెప్పేసి అని ఎవరైనా ఉంటే ఇవన్నీ నేను నమ్మని అనుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే వారు తిన్నారంటే కనుక ఆ తరువాత ఆరు లోపు వారికి ఏదైనా ఆరోగ్య సమస్యలు వచ్చేలాగా ఉంటుంది హాస్పిటల్కి వెళ్ళి టెస్ట్ చేస్తే ఏ సమస్య లేదని చెప్తారు కానీ మీలో ఏదో ఒక తెలియని ఆందోళన చికాకు స్టమక్ పెయిన్ లాంటివి వస్తాయి ఒక్కొక్కరికైతే కిడ్నీ ఫెయిలు లివర్ ఎఫెక్టు హార్ట్ ప్రాబ్లమ్స్ కూడా వచ్చే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి అందుకొని ఇలాంటివన్నీ ఉన్నాయి ఇవన్నీ నమ్మాలి నమ్మి చేసుకుంటే మంచిది ఇకపోతే వీటన్నిటికి సంబంధించి ఈ పరిహారాలు కూడా ఉంటాయి ఏ రాశి వారు ఎలాంటి పరిహారాలు చేసుకోవడం ద్వారా ఈ యొక్క సెప్టెంబర్ మాసం రెండు వేల ఇరవై సంవత్సరం ఏడో తారీఖు వచ్చేటువంటి గ్రహణం ద్వారా వచ్చేటువంటి అశుభ దృష్టి నుంచి శుభదృష్టిగా ఏ రాశి వారు మలుచుకోవడం వలన వారికి మంచి జరుగుతుంది అనేది ఒకసారి మనము చూద్దాం అలా మనకి ద్వాదశ రాసుల్లో ఒకటి తులారాశి ఈ తులారాశి వారికి మనకి సెప్టెంబర్ మాసంలో వచ్చేటువంటి ఏడవ తారీఖున సంభవించేటువంటి ఏదైతే చంద్రగ్రహణం ఉందో ఈ చంద్రగ్రహణానికి అనంతరం ఏముంది వీరికి ఎలా ఉండబోతుంది మనం ఒకసారి పరిగణనలో తీసుకున్నట్లయితే కనుక తులారాశి వారికి ఇప్పుడు ఏదైతే ముంచుకొస్తుందో వీరికి ఆల్రెడీ కుచ్చుడి శుక్రుడికి సంబంధించినటువంటి దోషంలో ఉన్నారు కొంతమంది పెళ్లిళ్ళు అవ్వడం మానేస్తారు పెళ్లిళ్ళు చూడటమే వదిలేసేస్తారు తర్వాత గురువుకు సంబంధించినటువంటి ఇబ్బందుల్లో ఉన్నారు అలాంటి ఇప్పుడు మూలిగ తాడిగా పెట్టేట్టు మళ్ళీ వీరికి ఇంకో సమస్య ఉంది ఏంటి కేతు కేతు కూడా సంభవిస్తున్నారు వీళ్ళకి ఈ కేతు సంబంధించినటువంటి దృష్టి కూడా వీళ్ళ మీదకి అశుభంగానే ఉంది వీటితో పాటు ఇంకోటి ఇప్పుడు గ్రహణం ఒకటి అంటున్నారు ఈ గ్రహణానికి సంబంధించిన ఇబ్బందులు ఉన్నాయా ఉన్నాయని చెప్పొచ్చండి ఎందుకంటే తులారాశి వారికి గ్రహణానికి అనుసంధానం ఎందుకంటే చంద్రుడు కదా చంద్రుడు అలాగా రాహు మింగేశాడు అంటే ఆ గ్రహణానికి శోభ అనేది వీరి మీద ఎక్కువగానే ఉంటుంది వీరి ప్రభావితం అయితే వీరిలో స్ట్రెస్ పరంగా ఎక్కువగా ఇబ్బంది పడతారు అంటే వాటిలో ఉండే సిమ్టమ్స్ ఇది మూడు మాసాలు ఉంటుంది ఈ మూడు మాసాలకు కూడా ఎలాంటి సిమ్టమ్స్ వస్తాయి అంటే కోరికలు కొండలు దాటితే కాళ్ళు గడపలు దాటవు ఏ చేద్దామన్నా ముందుకు వెళ్ళలేరు దారిద్రం పెద్దమని ఎత్తున కూర్చుందా అనే విధంగా ఉంటుంది దాంతోపాటు ఈ కేతు సంబంధించి అంటే శత్రుబాధ ఎక్కువగానే ఉంటుంది వెళ్ళాలనుకుంటాం ఎక్కడికి వెళ్ళలేము ఏదో చేయాలనుకుంటాం ఏం చేయలేము పెళ్ళిళ్ళి పెళ్లి కుదురుతుంది కానీ పెళ్లి అవ్వదు ఏదో రకంగా చెడిపోయేటువంటి ఆలోచన ఉంటుంది ఇవన్నీ కూడా అందరిలో అవుతాయని కాదండి కొంతమంది ఖచ్చితంగా అవుతాయి పాటు మీకు ఆల్రెడీ ఏదైనా మందు పెట్టడమా ఇప్పుడు నడిజమా చేతబడ అష్ట ఇది జరిగి ఉంటే ఖచ్చితంగా ఆ ఇబ్బందులతోనే సత్తుంటారు దీంతో పాటు మళ్ళీ గ్రహణం ఒకటి ఈ గ్రహణానికి సంబంధించినటువంటిది ఏదైనా ఇబ్బంది ఉందా అంటే ఉంది అది ఏమిటి సిమ్టమ్ అంటే మీరు మీరు చెప్పాను కదా స్ట్రెస్ ఫీలు ఓ దగ్గర ఉండాలనిపించదు ఓ దగ్గర కూర్చోాలనిపించదు ఏం పని చేయాలనిపించదు ఇలాంటివన్నీ ఉన్నాయి కాబట్టి తులారాశి వారికి అద్భుతమైనటువంటి పరిహారం చేసుకుంటే ఆ ఒక గ్రహ దోషం గ్రహణాల దోషం గ్రహణం పట్టిన దోషం కూడా వెళ్ళిపోతుంది అది ఏడో తారీఖు సెప్టెంబర్ మాసం నుంచి ఇరవై రెండో తారీఖు లోపున కొన్ని దానాలు కొన్ని రకాల పరిహారాలు చేస్తే ఆ ఒక గ్రహణానికి సంబంధించినటువంటి దోషానికి పటాపంచం చేసుకోవచ్చు కానీ ఇప్పుడు బ్లాక్ మ్యాజిక్ జరిగి ఉన్నాయి దీనికి ఏదైనా పరిహారం కావాలంటే సంప్రదించండి లేదా మీకు సమీప దూరంలో గురువుని సంప్రదిస్తే వారికి ఈ అష్టదెబ్బను ఎందుకు అయింది నేను ఎందుకు ముందుకు వెళ్ళలేకపోతున్నా నేను ఏ చేసినా చే అవ్వట్లేదు చదువుకున్నటి చేసింది ఒకటి నాకు ఎక్కడ పెళ్ళి అవ్వట్లేదు వదిలేసేస్తాను విరక్తి వచ్చింది నాకు ఏ పని చేద్దాం ముందుకు రావట్లేదు అనుకున్న వారు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా సంపాదించండి మన దగ్గరైతే కొన్ని రకాల వస్తువులు మంత్రోచ్చారణ చేసి ఇవ్వడం జరుగుతుంది కాబట్టి ఎవరికైనా అవసరం ఉంటే వారి వద్దకే చేర్చేలా ఉంది కాబట్టి సంపాదించండి అలానే నాగమణి అనేది కూడా నేను ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది అది పూజా మందిరంలో పెట్టుకొని పూజించడం ద్వారా ఖచ్చితంగా మీకు మంచి జరుగుతుంది కాబట్టి నరదిష్ నరగోషే కాదు కాలసర్ప దోషం నాగదోషం దోషం శుకృని దోషం కలతర దోషాలు లాంటివి అలానే రాహువు కేతువు అనేక రకాల దోషాలు కూడా నాగమణి ద్వారా పటాబుజులు చేసుకోవచ్చు మరి గ్రహణ దోషం పోదా అది కూడా పోతుంది కాబట్టి నాగమణి అనేది అందరికీ ఉచితంగా ఇస్తున్నాం కాబట్టి సంపాదించండి ఇస్తాను పంపిస్తాను అలానే పరిహారాలు కూడా మీరు పాటించినట్టయితే పరిహారాలు కొన్ని చేసినట్లయితే ఖచ్చితంగా ఆ గ్రహణ దోషం తొలగిపోతుంది వాటితో పాటు అన్ని రకాల అదృష్టాలు కూడా గ్రహస్తో కూడా మీకు లభిస్తుంది కాబట్టి ఈ యొక్క చిన్న పరిహారం చేసుకొని అదృష్టవంతులు అవ్వచ్చు తులారాసు వారు ఇకపోతే పరిహార నిమిత్తం ఈ పరిహారాలు అయితే ఖచ్చితంగా మీరు చేసుకోవాల్సినటువంటి పరిహారాలు ఇవి మాత్రం ఖచ్చితంగా అందరూ పాటించండి చిన్న పిల్లల నుంచి పెద్ద పిల్లల వరకు పెద్ద అయిన వారికి పెళ్లి అయిన వారికి పెళ్లి కాని వారికి ముసలి వయసు వచ్చిన వారికి కూడా పెద్ద వయసు వచ్చిన వారు కూడా ఈ పరిహారాల నిమిత్తం చేసుకోవచ్చు అయితే ఈ గ్రహణ దోష శోభ అశుభ దృష్టి ప్రతిదీ కూడా మీకు రావద్దు మేము బరాయించుకోలేము ఉన్న గ్రహాల దోషాన్ని మేము పట్టు తట్టుకోలేకపోతాం అనుకున్న వారు ఎవరైతే ఉంటారో మీ అందరికీ కూడా ఈ చిన్న చిన్న పరిహారాలు చేసుకుని ఆ దృష్టి ముంతలు అవ్వచ్చు ఏమేంటి మీరు చేసుకోవాల్సినటువంటి పరిహారం ఆవు పాలు కానీ గేదె పాలు కానీ ఒక హాఫ్ లీటర్ అంటే హాఫ్ లీటర్ అంటే నాలుగు వందల ఎంఎల్ లేదా నాలుగు వందల యాభై ఐదు ఎంఎల్ వస్తుంది మామూలుగా లెక్క ప్రకారంగా అయితే అవి ఒక హాఫ్ లీటర్ పాలు తీసుకొని ఆ పాలలో దానిమ్మ పండు రసం కలపాలి దాపాలలో అరటి పండు రసం కలపాలి ఆ పాలలో బియ్యం గ్రైండ్ చేసి ఆ ఒక పేస్ట్ కలపాలి పాటు బెల్లం పేస్ట్ చేయండి కలపండి ఈ మిశ్రమాన్ని తీసుకొని నవగ్రహాల మీద అభిషేకం ఈ మిశ్రమాన్ని తీసుకొని ఎంతెంత అంటారా ఒక యాభై గ్రాములు యాభై గ్రాములు చాలు సదివాసాన్ని ఈ మిశ్రమాన్ని తీసుకొని ఎక్కడైనా నాగపడిగలుంటే అభిషేకం లేదు మన సమీప దూరంలో దొరకట్లేదు అంటారా ఏదైనా గురువారం రోజున గ్రహణం అనంతరం వచ్చేటువంటి గురువారం లేదా రెండో గురువారం రోజున కనుక మీరు రావి చెట్టు మొదటిలో కనుక ఈ మిశ్రమాన్ని ఉంచాలి చెట్టు చుట్టూ తిరుగుతూ పోయాలి లేదు లేదు అనుకుంటే ఏదైనా సరే మీకు ఈ రావి చెట్టు అందుబాటులో లేదు అనుకుంటే కనుక శివాలయంలో శివుని విగ్రహం మీద ఆ శివలింగం మీద కూడా ఈ అభిషేకాన్ని చేయొచ్చు ఇది కనుక మీరు పాటించండి ఖచ్చితంగా ఆ గ్రహణానికి సంబంధించినటువంటి దోషం ఏదైతే ఉందో పటాపంచలైపోతుంది ఇక గ్రహాలకు సంబంధించి అంటారా అవి మెల్లమెల్లగా చేసుకోవచ్చు దానికి సంబంధించినటువంటి పరిహారం పరిహారం కూడా ఉన్నది అది ఏంటంటే ఒక శనివారం రోజున లేదా మంగళవారం రోజున ఉదయం సమయంలో నవగ్రహాల చుట్టూ పదకొండు ప్రదక్షిణాలు చేయండి గ్రహానికి సంబంధించి గ్రహణానికి సంబంధించినటువంటి పరిహారం ఇది పదకొండు ప్రదక్షిణాలు చేస్తూ నవధాన్యాలు వంద గ్రాములు తెల్ల ఆవాలు వంద గ్రాములు నల్ల నువ్వులు వంద గ్రాములు తీసుకోండి తీసుకొని పట్టిక కూడా తీసుకోండి అంటే పట్టిక బెల్లం మిస్త్రీ అంటారు కండ చకెర మిస్త్రీ పట్టిక బెల్లం అంటారు కదా అది తినేది తీపిది అది కూడా చిన్న చిన్నగా దొరుకుతాయి లేదా పెద్ద తెచ్చుకుని మొక్కలు కొట్టుకోండి అవి ఇవన్నీ మిశ్రమం కలిపేసి నవగ్రహాల చుట్టూ పథకం ప్రదక్షిణాలు చేస్తూ గ్రహణ దోషం గ్రహాల దోషం పోవాలి గురువు గారు గ్రహాలకు మొక్కుకుంటూ రాహువు కేతువు శుక్రుడు ఇలాగా లా అనుకుంటూ పదకొండు ప్రదక్షిణాలు చేస్తూ ఇవి వాటి మీద ఉంచండి ఉంచుతూ ప్రదక్షిణాలు అయిన తర్వాత ఒక యాభై ఆరు రూపాయలు కూడా ఆ గ్రహాల మీద పెట్టండి ఈ పరిహారాలు మీరు చేసినట్లయితే గ్రహణానికి సంబంధించినటువంటి దోషం వెళ్ళిపోతుంది గ్రహాలకు సంబంధించిన శుభదృష్టి దృష్టి కూడా వెళ్ళిపోతుంది అయితే ఈ పరిహార నిమిత్తంగా మీరు వచ్చేసి ఈ గ్రహణానికి సంబంధించినటువంటి పరిహారం మీరు చేసుకున్నట్టయితే బాగుంటుంది అయితే ఆ పరిహారం ఏంటి అంటారా ఆ పరిహారం అయితే గనక ఒక కిలో బియ్యం మనం తింటాం కదా ఆ బియ్యమే ఒక కిలో బియ్యం ఒక తెల్లని వస్త్రం దానితో పాటు మీకు ఎఫెర్ చేయగలుగుతాను అనుకుంటే గనక ఒక రెండు ముత్యాలు అలానే సిల్వర్ ఒక కాయిన్ రూపు ఏదైనా సరే ఒక చిల్ల చిన్న సిల్వర్ది తీసుకోండి అది ఏదైనా తీగైనా రూపైనా పర్వాలేదు ఇవన్నీ కూడా తీసుకొని ఎక్కడైనా మీకు దగ్గరలో బ్రాహ్మణుడు కానీ అర్చకులు వారు కానీ ఉంటే కనుక ఆలయాల్లో వారికి దానం ఇవ్వండి దానం ఇచ్చే రోజున ఆ పొంతులు గారికి కాలికి నమస్కారం ఎవరు కూడా చేయకూడదు ఇది గుర్తుపెట్టుకోవాల్సిమి అయితే ఇవన్నీ కూడా కలిపి దానం ఇవ్వండి దానితో పాటు ఒక రెండు ఎండు కొబ్బరి చిప్పలు కూడా కలిపి ఇవన్నీ కూడా ఒక ముడుపులా చేసి దానం ఇవ్వచ్చు ఇలా ఇవ్వడం ద్వారా మనం ఇప్పటివరకు ఏదైతే గ్రహణానికి సంబంధించినటువంటి పరిహారం చేసుకున్నట్లయితే మీకు ఈ ప్రాబ్లం ఉండదు ఈ సమస్య మీ దగ్గరికి రాదు అని చెప్పాం కదా ఆ సమస్య అనేది మీ వద్దకు రాకుండా వెళ్ళిపోతుంది పటాపంచలేదు ఆ రోజు మీరు పాజిటింగ్ కూడా ఉంటే మంచిది నేల పడక చేస్తే మరీ మంచిది అలానే ఈ పరిహారం ఉదయం సమయంలోనే సోమవారం రోజు చేయాలి ఈ సోమవారుజుని పరిహారం చేసుకుంటూ శివాలయం దగ్గర ఉంటే అక్కడ శివాలయం ఉన్నా అమ్మవారు ఉన్నా లేకపోతే విష్ణు ఆలయం ఉన్నా ఆంజనేయ స్వామి ఉన్నా సాయిబాబా ఉన్నా కూడా ఆ రోజు మీకు కుదిరితే కనుక అభిషేక అర్చన హోమ యజ్ఞ యాగ జపం ఏదైనా సరే కూడా చేయండి ఈ పరిహారం అయితే ఖచ్చితంగా చేస్తే మీకు ఉన్నటువంటి సమస్య అనేది పటాపంచలే దానితో పాటు మరొక పరిహారం ఇది ఏమిటంటే కనుక ఎక్కడైనా ఆలయాల వద్ద అడుక్కునేటువంటి ఆడవారు ఉంటారు వారు చిన్నవారు పెద్దవారు పెద్దవారున్నా ఒక ముగ్గురు లేదా నలుగురికి ఏదో ఒక కలర్ ఉన్నటువంటి శారీ బ్లౌజ్ పీస్ ఒక రెండు రకాల ఫ్రూట్స్ తీసుకుని వెళ్ళి అమ్మ నవగ్రహాల దోషాలు అది ముందు వాళ్ళ ముందు అనుకోకూడదు మన మనసులో అనుకోవాలి నాకున్నటువంటి సమస్యలన్నీ పోవాలి నవగ్రహ దోషాలన్నీ తొలగాలి దానితో పాటు మీ సమస్య పర్టికులర్గా గా ఏముందో అది చెప్పాలి దానితో పాటు మీరు ఈ గ్రహానికి సంబంధించినటువంటి దోషాలే కాకుండా గ్రహణానికి సంబంధించిన దోషం కూడా అని అనుకొని ఆ ముగ్గురు లేదా నలుగురికి ఒక శారీ ఒక బ్లౌజ్ పీసు దానితో పాటు ఒక రెండు రకాల ఫ్రూట్స్ తీసుకొని వెళ్ళి ఆమె వల్ల పెట్టేసి నమస్కారం చేసి వచ్చేయాలి దీంతో పాటు మీకు పెళ్లి కాకుండా పెళ్ళి అవుతుంది గ్రహ దోషం అన్నీ కూడా తొలగిపోతాయి గ్రహణానికి సంబంధించిన దోషం కూడా తొలగిపోతాయి ఆరోగ్య సమస్యలన్నీ కూడా మెరుగుపడతాయి కాబట్టి ఈ యొక్క పరిష్కారం చేసుకొని మీరు అదృష్టవంతులు అవ్వచ్చు అయితే మరొకటి ఈ యొక్క పరిష్కారం అయితే ఖచ్చితంగా మీ అందరూ కూడా చేసినట్టయితే అదృష్టవంతులు అవుతారు దాంతో ఏమిటంటే కనుక పాలు గేదె పాలు కానీ ఆవు పాలు కానీ తీసుకొని ఒక అర లీటర్ పాలు ఆ పాలలో కనుక అరటి పండుతో పాటు మీరు అరటిపండు పాలుతో పాటు మీరు తేనె పన్నీరు ఇవన్నీ కూడా కలిపి కుంకుమ పువ్వు ఇవన్నీ కూడా కలిపేసి తెల్ల ఆవల చూర్ణం అలానే మీకు గసగసాల చూర్ణం కూడా కలపాలి దాంట్లో కండ చక్కెర కానీ బెల్లం కానీ వేయాలి దాంట్లో ఆ పాలని శివాలయంలో అభిషేకం చేయాలి దాంట్లో కర్పూరం కూడా కలపండి పచ్చ ఆ హారతి కర్పూరం ముద్దు కర్పూరం ఏదో ఒకటి దాంట్లో కలపండి ఆ కర్పూరం కలిపినటువంటి ఈ పాలు సమీప దూరంలో ఉన్నటువంటి ఆలయంలో అభిషేకం చేయాలి దీంతో పాటు తవలపాకులు కూడా స్వామివారికి సమర్పించాలి ఇలా చేసినట్లయితే కనుక మీకు ఈ గ్రహానికి సంబంధించినటువంటి దోషం పటాపంచలే ఈ యొక్క చిన్న చిన్న పరిహారాలు చేసుకొని అదృష్టవంతులు అవ్వచ్చు ఈ పరిహారాల్లో ఏ ఒక్కటి చేసినా కూడా మీకు అన్ని రకాల అశుభదం పోతుంది శుభ దృష్టి మీ మీద ఉంటుంది గ్రహాల యొక్క అనుగ్రహం మీ మీద ఉండేసి ఈ గ్రహణ అశుభ దృష్టి తొలగేసి అదృష్టవంతులు అవ్వచ్చు కాబట్టి ఈ పరిహారం మీకోసం జయశ్రీమన్నారాయణ